మీరు ఇంకా జరగండి సార్, ఇంకా లోపలికి.
కార్యదర్శిగా శ్రీ ఎండ వారు వెజిటబుల్ మార్కెట్లో లక్ష్మీ ఆటోమొబైల్స్ అధినేత జగదీష్ రాజ్పుత్ పరమ పూజనీయ విచలానంద స్వామి వారి యొక్క సందేశంతో సభా సమావేశం ప్రారంభమవుతుంది.
అయితే ప్రతి సంవత్సరము జరుగుతుందో శ్రీరామ శోభాయాత్ర అత్యంత ప్రత్యేకంగా మధ్యాహ్నం నుండి రాత్రి వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇది రిజిస్టర్డ్ కమిటీ, అందువల్ల ప్రతి 2 సంవత్సరాలకి కమిటీ మారుతూ ఉంటుంది, ఎన్నికలు ఉంటాయి. దీనిపై ఈ సంవత్సరము కూడా 4వ సంవత్సరము అత్యంత వైభవంగా జరపాలని అనుకుంటున్నాము. ఈసారి మన అదృష్టము శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. అందువలన ఇంకా ఎక్కువ భక్తులు దీంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాం. పాత్రికేయ మిత్రులు ఉన్నారు, మీ అందరూ మనకున్న సమయం 5-6 రోజులే ఉంది. మీ యొక్క సహాయ సహకారాల వలన దీన్ని అత్యంత విస్తృతంగా ప్రచారం చేసినందువలన మీ యొక్క పాత్ర వలన విరివిగా భక్తులు వస్తారని ఆశిస్తున్నాం. 6వ తారీఖు ఏప్రిల్ 3 గంటలకి పుష్కర్ ఘాట్లో ప్రారంభమవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎడ్లపల్లి అయ్యప్ప స్వామి, మరి కూరగాయల వ్యాపారం. ఈ శ్రీరామోత్సవ సమితికి ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా రూపుదిద్దుకున్న రూట్ మ్యాప్ వివరం తెలియజేస్తున్నాను. పుష్కర్ ఘాట్ నుంచి మొదలై 3 టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్యాపురం పేపర్ మిల్లు, కోరుకొండ దుర్గగుడి సెంటర్, కంబాల చెరువు, నందం గణేష్ సెంటర్, దానవాయిపేట సూరజీ ఫుడ్ సెంటర్ నుంచి మన ఏవిఆర్పురం రామాలయం రోడ్డుకు వస్తుందండి. అక్కడ నుంచి తిలక్ రోడ్డు వియ్యాలపురం సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్ స్టాండ్, షెల్టన్ నుంచి ఆవా వాంబే గృహాల మీదుగా శాంతిపురం నుంచి ఇలా తాడితోట చేరుకుంటుంది. అక్కడ నుంచి శ్యామలా సెంటర్, శ్యామలా సెంటర్ నుంచి నేరుగా పుష్కర్ ఘాట్ చేరుకుంటుంది.
మనందరికీ తెలిసిందే, గత 4 సంవత్సరాలుగా శ్రీరామోత్సవ సమితి ఆధ్వర్యంలో రాజమండ్రిలో వైభవపేతంగా శ్రీరామనవమి రోజు భారీ బైక్ ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. అది శ్రీరాముని చంద్రుని యొక్క శోభాయాత్ర. నిన్నటి వరకు ఆ శ్రీరామోత్సవ సమితికి నేను గండేపూడి సురేష్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అది 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది ఈ సంవత్సరము. కాబట్టి ఆ నూతన కార్యవర్గాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ముందుగా శ్రీరామోత్సవ సమితి అధ్యక్షులుగా ప్రముఖ న్యాయవాది శ్రీ పతివాడ రామరాజు గారు మాకు నియమించుకున్నాము.